అందరికి నమస్కారం. నేను మీ కొంగల వెంకట్, SC ST ఉపాధ్యాయ సంఘం స్టేట్ ప్రెసిడెంట్. మిత్రులారా, SC ST ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ నమస్కారం. గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మనం ప్రమోషన్లో నష్టపోతున్న జియో నెంబర్ టూ అడక్వస్ పైన అన్ని ఇరవై నుంచి ముప్పై డిపార్ట్మెంట్ల వారి వల్ల హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసి అందరి ఏకగ్రీవ తీర్మానంతో సెప్టెంబర్ ఇరవై ఒకటి నాడు హైదరాబాద్ నడిబొడ్డున ఇందిరా ఇందిరా పార్కు దగ్గర SC ST ఉద్యోగుల మహాగర్జన అనే పేరు నామకరణం చేసినాం. కాబట్టి ఇది మన సమస్య. అందరూ కూడా కింది స్థాయి వరకు ప్రతి ఎంప్లాయీ వరకు ఎస్సీ ఎస్టీలు ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారో అన్ని డిపార్ట్మెంట్ల వారికి ఈ సమాచారం తీసుకుపోయి తర్వాత మేము పాంప్లెంట్లు, వాల్ పోస్టర్లు, జిల్లా ఇన్ఛార్జీలు అనౌన్స్ చేస్తాం. కానీ ఆ లోపు ఈ సమాచారాన్ని అన్ని జిల్లాల జిల్లాలలో ప్రతి అన్ని department, not only teachers, not only revenue, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న SC ST ఉపాధ్యాయుల సమస్య కాబట్టి ఇది ఎవరి పర్సనల్ సమస్య కాదు. అందరు ఉద్యోగులకు రాబోయే తరాలకు మనం మంచి ఒక భవిష్యత్తుని ఇవ్వాలంటే ఈ అడక్వసి పోతేనే ప్రమోషన్లు మనకు సక్రమంగా వస్తాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి నాడు హైదరాబాద్లో జరిగే మహాగర్జనను ప్రతి ఉద్యోగి దగ్గరికి అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు ఈ మహాగర్జన ఇరవై ఒకటి ఈ రోజు నుంచి ఇరవై సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు అందరి నోళ్ళల్లో మొత్తం చర్చ, రోజొక్కరు వీడియో పెట్టి సక్సెస్ చేయాలని ప్రతి ఒక్క విద్య ఉద్యోగి దగ్గరికి తీసుకుపోవాలి. ముఖ్యంగా SC ST ఉపాధ్యాయ సంఘం సోషల్ రెస్పాన్సిబుల్ మనం ముప్పై మూడు జిల్లాల SC ST ఉపాధ్యాయ సంఘ జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, తర్వాత మండలాల బాధ్యులు, ప్రాథమిక సభ్యులు రేపటి నుంచి అందరికి ఇరవై ఒకటి నాడు అడక్వసి మీద మహాధర్నా ఉంది కాబట్టి మనము ముఖ్య పాత్ర పోషించి మన సంఖ్య SC ST ఉపాధ్యాయుల సంఖ్య ఎక్కువ ఉండేటట్టు ప్రతి ఒక్క రాష్ట్ర బాధ్యులు, జిల్లా బాధ్యులు, మండలాల బాధ్యులు, ప్రాథమిక సభ్యులు ఈ మహాధర్మ ధర్నాలో ముఖ్య పాత్ర పోషించి అందరూ అటెండ్ అయ్యేటట్టు ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి శక్తి వంచన లేకుండా పనిచేయాలని రాష్ట్ర కమిటీ పక్షాన మీ అందరికి తెలియజేస్తున్నాను. కాబట్టి not only SC S T ఉపాధ్యాయులే కాదు, అన్ని డిపార్ట్మెంట్ల ఉపాధ్యాయులు తప్పకుండా ఉద్యోగ ఉపాధ్యాయులు అటెండ్ అయ్యి మన సత్తా ఏందో మనం ఆ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి నాడు చూపించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై భీమ్. Thank you.